తన సొంత అనుభవాలు, ఆయన చేసిన తప్పులు, నేర్చుకున్న పాఠాలు అన్నీ పంచుకుంటారు. ఫండమెంటల్సు, టెక్నికల్సు రెండిటినీ ఎలా కలపాలో ప్రాక్టికల్గా చూపిస్తారు.
అంటే యాక్షన్ ప్లాన్ లాంటిదన్నమాట.
ఎగ్జాక్ట్లీ. చదివి పక్కన పెట్టేది కాదు.
చాలా బావుంది. అయితే అసలు ఈ స్ట్రాటజీస్లోకి వెళ్లే ముందు ఈ మార్క్ మినెర్వినీ ఎవరు, ఆయన జర్నీ ఏంటి, అది తెలుసుకోవడం కూడా చాలా ఇన్స్పిరేషన్ ఇస్తుంది కదా?
ఖచ్చితంగా. ఆయన స్టోరీ వింటే ఎవరైనా సరే పట్టుదలతో ఏదైనా సాధించొచ్చు అనిపిస్తుంది.
అవును, స్కూల్ డ్రాపౌట్ అంట కదా?
అవును, ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా చాలా ఫెయిల్యూర్స్ చూసి సెల్ఫ్ మేడ్ మిలియోనేర్ అయ్యారు స్టాక్ మార్కెట్లో.
ఆయన డెడికేషన్ గురించి కూడా చెప్పారు. వారానికి 70-80 గంటలు.
నిజమే. మార్కెట్లను స్టడీ చేస్తూ తన స్ట్రాటజీస్ని ఇంప్రూవ్ చేసుకుంటూ ఉండేవారట. మొదట్లో లాస్ వచ్చినా డిస్కరేజ్ అవ్వకుండా తప్పుల నుండి నేర్చుకుంటూ వెళ్లారు.
అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే, మార్కెట్లో సక్సెస్ అనేది ఏదో లక్ మీద రాదు.
అసలుగాదు. అది ఒక స్కిల్, ఒక ఆర్ట్.